పేరు దుండ్ర రాయన్న యాదవ్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాజీ అధ్యక్షులు, ప్రస్తుత కరీంనగర్ జిల్లా గౌరవ అధ్యక్షులు. రేపు కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల్ కాదర్గూడెంలో అరవింద ఫామ్ హౌస్లో జరగబోయే యాదవ శిక్షణ తరగతులు పొద్దున ఉదయం పది గంటలకు ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల వరకు న్యాయమైన నిపుణులు మరియు ప్రసంగకులు ఉంటారు. కాబట్టి ఈ శిక్షణ తరగతులలో యాదవ సోదరులందరూ కూడా రాజకీయ మీద ఆసక్తి ఉన్న వారందరూ కూడా హాజరు కావాలని కోరుకుంటూ, ఈ శిక్షణలో నైపుణ్యం వల్ల ఉన్న వాళ్ళతో శిక్షణ ఉంటుంది కాబట్టి భోజన సౌకర్యం కూడా అక్కడే ఉంటుంది కాబట్టి అందరూ పొద్దున ఉదయానికే పది గంటలకే టిఫిన్ చేసి పది గంటలకు రావాల్సిందిగా కోరుచున్నాము. ఇటు కార్యక్రమానికి యాదవులు కుల బాంధవులు అందరూ కూడా దాదాపు అన్ని ఈ సంఘం ఆ సంఘం అనేది కాకుండా యాదవ్ అనే పేరు ఉన్న వారందరూ కూడా ఈ శిక్షణ తరగతులలో వినియోగించుకొని విజయవంతం చేయాలని కోరుచున్నాము.
ఏం శిక్షణ? శిక్షణ అంటే
రాజకీయ శిక్షణ రాజకీయ శిక్షణ తరగతులు యాదవుల వెనుకబాటుతనానికి ఈ చదువే లేదు, చదువే ముఖ్యం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా యాదవులందరూ కూడా ఈ రాజకీయ శిక్షణ తరగతులకు హాజరై విజయవంతం చేయవలసిందిగా యాదవ కుల బాంధవులందరినీ కూడా కోరుచున్నాం.
యాదవ్ అన్న, కరీంనగర్ పట్టణ యాదవ సంఘం అధ్యక్షుడిని. తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు ఏ కుల సంఘం కూడా రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించలేదు. కాబట్టి రాజకీయంగా వెనుకబడిపోతురు యాదవులు అనే ఒక ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో మన ఉమ్మడి జిల్లా యాదవ కన్వీనర్ సౌగాని కొమరన్న యాదవ్ గారి ఆధ్వర్యంలో ప్రముఖులను, వక్తలను పిలిపించి కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గ్రామం కాదర్గూడ గ్రామంలోని ఫామ్ అరవిందాలో తేదీ ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు శుక్రవారం రోజున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా యాదవ శిక్షణా శిబిరం నిర్వహించబడును. కావున ఇట్టి శిక్షణా శిబిరానికి ఉమ్మడి జిల్లా నుండి నలుమూలల నుండి యాదవులు, ఆసక్తి రాజకీయ ఆసక్తి గలవారు మరియు యువకులు అధికంగా పాల్గొని ఇట్టి శిక్షణా తరగతిలో నైపుణ్యం పొందగలరని, కరీంనగర్ పట్టణం నుండి కూడా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో కార్పొరేటర్గా కానీ కౌన్సిలర్లుగా కానీ పోటీ చేసేవారు ఈ శిక్షణా తరగతులను వినియోగించుకొని నైపుణ్యాన్ని పొందగలరని కోరుతున్నాము. ఇటు ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాము.
ఎవరు?
రాజకీయంగా దానికి ఏం ఏం సంబంధం లేదన్న, పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా యాదవ సంఘము నాలుగైదు సంఘాలు ఉన్నాయి కాబట్టి ఏ సంఘమైనా పర్లేదు, కేవలం కుల బాంధవులు, యాదవ కుల బాంధవులు రావాల్సిందిగా ఈ కార్యక్రమానికి కోరుతున్నాము.
రాజకీయ నాయకులు ఎవరు పిలవట్లేదు. పేరు సందబైన ప్రసాద్ యాదవ్. నేను కరీంనగర్ జిల్లా యాదవ కరీంనగర్ జిల్లా యాదవ నాయకులుగా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్న మా కుల పెద్దలకు, మా నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారం. అలాగే పత్రికా విలేకరులకు కూడా నా యొక్క నమస్కారం తెలుపుతున్నాను. ఇరవై నాలుగు రోజున శుక్రవారం రోజున ఉమ్మడి కరీంనగర్ జిల్లా యాదవ రాజకీయ శిక్షణా తరగతులు అనేవి మేము మా యాదవ నాయకులు ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టారు. ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వివేకానంద స్కూల్ అధినేత సావగాని కొమరయ్య యాదవ్ గారు కరీంనగర్ జిల్లా కన్వీనర్, యాదవ సంఘాల కన్వీనర్గా ఎన్నికైనందువలన వారు ఈ యొక్క కార్యక్రమాన్ని యాదవులు రా జనసంఖ్య పరంగా రెండో స్థానంలో ఉన్న రాజకీయంగా పరంగా మాత్రం వెనుకబడిపోతున్నామని చెప్పేసి ఒక రాజకీయ అవగాహన యాదవులో రావాలనే చెప్పేసి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని వారు చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని వారు చేపట్టినందుకు మా ఇక్కడ ఉన్న కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో యాదవ కులస్తులు ఏ సంఘంలో ఉన్నా కూడా అందరూ మమేకమై ఒక ఐక్యతగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే అందరూ కూడా అదే దృక్పథంతో ఉన్నారు. ఈ యొక్క మా యొక్క యాదవులకు ఈ యొక్క రాజకీయ శిక్షణ అనేది రేపు రాబోయే స్థానిక ఎన్నికలలో ఎంతో ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాము. మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, వార్డు మెంబర్ నుండి కూడా టౌన్లో కౌన్సిలర్ దాకా కూడా మేము ముందుకు రావాలి స్థానిక ఎన్నికలలో యాదవులు అని చెప్పేసి మా యాదవ సోదరులందరికీ ఒక బూస్ట్ లాంటిది రేపు ఇవ్వబోతున్నామని నేను ఆశిస్తున్నాను. దీని రేపు జరగబోయే కార్యక్రమాన్ని వాళ్ళు శిక్షణ స్వీకరించుకొని అక్కడ ఇచ్చే సూచనలు వాళ్ళు పాటించి స్థానిక ఎన్నికలలో వాళ్ళకి ఎంతో బూస్ట్ కలుగుతుంది. ఇంకా కొందరు ఉన్నారు, ఇంకా కొందరు కాకుండా కొత్త వారు కూడా ఆసక్తి కలుగుతుందని రేపు జరిగే కార్యక్రమం ద్వారా ఆసక్తి కలిగి ఇంకా ముందుకు వస్తారని ఆశిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని, ఇంత మంచి కార్యక్రమాన్ని తలపెట్టిన సావుగాని కొమరయ్య యాదవ్ సార్ గారికి ఈ వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అలాగే మళ్ళా మాట.